చర్చలో పాల్గొంటున్నటువంటి పెద్దలకు, అదేవిధంగా వీక్షకులకు నమస్కారం. మనము ఈ వరద ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి రాజకీయాలు, ప్రతిపక్ష నాయకుడి యొక్క వ్యవహార శైలి మీద మనం మాట్లాడుతున్న సందర్భంలో మనం వీటిని మూడు విషయాలుగా మాట్లాడుకోవాలి. ఆ ఆశ ఒకటి వచ్చేసి ఏదైతే ఆ ప్రాంతంలో జరిగిన ప్రజలకు జరిగిన నష్టము, ప్రజలను మరీ వారిని పూర్వస్థితికి రావడం కోసం చేసే ప్రయత్నం. రెండు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి సహాయ సహకారాలు, ఆ ఈ ప్రాంతం పట్ల భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఉన్నటువంటి దూరదృష్టి, వారు ఏ విధంగా ఆదుకుంటారన్న విషయంలో. మూడో విషయం వచ్చేసి ఆ ఇంకా మనము ఏదైతే రాష్ట్రం చేస్తున్నటువంటి సహాయ సహకారాల గురించి మనం మాట్లాడుతాం. మొదటిది వచ్చేసి ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతున్న తీరు సరైనది కాదు, తీవ్ర అభ్యంతరకరమైనది కూడా. వారు వారు నిన్న ట్విట్టర్ లో ఎనిమిది ప్రశ్నలు సంధించారు. ఎవరు? రాష్ట్ర ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి. అయితే ఏదైనా ఏ ప్రభుత్వం అయినా, ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఆశా గారు, నేను విశాల విశాల దృక్పథంతో మాట్లాడుతున్నాను. ఆ రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రజలు, ప్రజలు అన్న ప్రజాస్వామ్యం మీద విశ్వాసంతో ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ప్రజలను కష్టాలకు గురి చేయాలని కోరుకోదు. ఏ ప్రభుత్వం కూడా కోరుకోదు. వారికి చేతనైనంత సహాయం చేయాలనే కోరుకుంటుంది. వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే భూతద్దంలో చూసి కోడిగుడ్డు మీద ఈకలు పీకాలని, ఇంకా కోడి పిల్ల కూడా పుట్టిండదు, దాని మీద ఈకలు పీకాలనే ప్రయత్నమే చేస్తున్నారు. ఇప్పుడు విజయవాడలో నిన్నటికి నిన్న నిన్న చూడండి, మా ఆరోగ్య మాత్యులు ఆ సత్యకుమార్ గారు పర్యటన చేస్తున్నారు, వారికి ఎన్ని విధాలా చేస్తున్నారు. తర్వాత నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, ఏమని చెప్పారు, బైకులు ఏదైనా రిపేర్ వస్తే వాటికి కూడా కొంత ఏదైనా భరించడానికి ప్రయత్నం చేస్తున్నా అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సంస్థలన్నింటినీ ఆదేశించింది, ఏదైనా ఇన్సూరెన్స్ కంపెనీలు ఉంటే గానీ వాటికి ఏదైనా క్లెయిమ్స్ ఉంటే తొందరగా పరిష్కరించాలి, కొరీలు పెట్టకూడదు, పారదర్శకంగా కొంత నిష్పక్షపాతంగా ఇవ్వాలనే అనే విషయాన్ని కూడా చెప్పింది. ఇవి కాకోకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాలుగా వారికి సరుకులు అందించే విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ, విద్యుత్ పునరుద్ధరణలో కానీ, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలలో, విద్యుత్ శాఖలో, మిగతా పంచాయతీ రాజులు అన్ని రకాల డిపార్ట్మెంట్లను బస్సులు వేసి తీసుకెళ్లి యుద్ధ ప్రాతిపదికన విజయవాడలో, సింగనగర్లో, ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరిగిన నష్టానికి ప్రజలు పడుతున్న ఇబ్బందులను పైరింజన్ పెట్టి క్లీన్ చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పర్యటన చేస్తుంటే దాన్ని మనం తక్కువగా అంచనా వేయాల్సింది ఏంది లేదు. ఎవరన్నా కానీ ఈరోజు సాక్షి మీడియా తీసుకొని వచ్చినా కూడా ఆ ప్రాంతంలో చూపించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. కాబట్టి వారు చేస్తున్న ఆరోపణలు, వారు ఇంకా కొంత ఎన్నికల్లో ఓడిపోయారు, కొంత వాళ్ళకి ఏదైనా ఉండొచ్చు, ఉంటే కనుక ప్రజల మీద, ఆ ప్రాంత ప్రజల మీద. అయితే ఇప్పుడు చేస్తున్న పనిని విమర్శించడం అనేది వారికి సరైంది కాదు. వారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి పార్టీ కానీ ఒకసారి పునరాలోచించుకోవాలి. విమర్శలు చేసేటప్పుడు కూడా మనం మనం ఏ ఏ సందర్భంలో విమర్శలు చేస్తున్నాం, ఎవరిపైన విమర్శలు చేస్తున్నాం, ఏం పని జరుగుతున్నప్పుడు చేస్తున్నాం అని ఒకసారి ఖచ్చితంగా వారు వారు పునరాలోచించుకోవాలి. వారు ఒక మాట మాట్లాడచ్చు కావాలంటే, ఏమని మాట్లాడచ్చు అంటే, పలాని ప్రాంతంలో పలాని పలాని డోర్ నెంబర్ ఏరియాలో పలాని వీధిలో వారికి అందలేదు, మీరు కొంచెం వెళ్తే బాగుంటుందని చెప్తే ఖచ్చితంగా కూడా ఏదైనా ఎక్కడ అక్కడ ఒకటి అర ఏదైనా అందకపోతే అందించడానికి కూడా సహాయం ఉంది. ఈ రోజు ప్రజలు ప్రజలు చాలా ఇబ్బందులలో ఉండి యాభై సెంటీమీటర్ల వర్షం పడి నీళ్లు రాని ప్రాంతానికి వచ్చి వారు బాగా బతికిన వారు కూడా, ఆశా గారు, ఉన్నత శ్రేణిలో బతికిన వారు కూడా వారు కొంత ఇబ్బంది పడుతూ ఉంటే వారిని మనము ప్రోత్సహించాలి. తర్వాత వారికి భరోసా కల్పించి మీకు భవిష్యత్తు ఉంది, మేమందరం ఆదుకుంటాం, రాజకీయ పార్టీలుగా మేము మేమందరం ఉన్నాము, మీరు పూర్వవైపు స్థితికి వస్తారు, మీ పనులు మీరు చేసుకుంటారు త్వరగా. ఎవరైనా మరణించిన వారు ఉంటే వారి కుటుంబానికి మేము అండగా ఉంటాం, వారికి ఏదైనా ఉపాధి కల్పించడానికి కూడా ప్రయత్నం చేస్తాం, మేము ప్రభుత్వం ప్రభుత్వాన్ని అడుగుతాం, మీ తరపున మేము రిప్రజెంటేషన్ చేస్తామని అని మాట్లాడుకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు మాట్లాడుతున్న తీరు సరైంది కాదు. ఎవరైతే వరదను వరద వరద వస్తున్న సందర్భంలో వరద రావాలని కోరుకుంటారా? chandrababu నాయుడు గాని గారి ఎవరన్నా కానీ ఏ రాజకీయ పార్టీ కానీ చివరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా
వాళ్ళు చెప్పేది అదే, వరద రావాలని కోరుకోరు, కానీ ముందుగా అలర్ట్ చేసినప్పుడు ఎంత వరద వస్తుంది, ఈ వర్షపాతం ఈ విధంగా నమోదు అవబోతుంది అనుకున్నప్పుడు ముందస్తు సహాయక చర్యలు కానీ ఆ లోతట్టు ప్రాంతాలు, ఇప్పుడు సింగ్ నగర్ బాగా ప్రభావితమైంది, ఆ ప్రాంతాలు ఉన్న వారిని తీసుకొచ్చి సేఫ్ జోన్ లో పెట్టుంటే ఇంతవరకు నష్టం జరగకుండా ఉండేది కదా అనేది ఫస్ట్ నుంచి వారు చెప్తుంది.
ముందుగా
అందుకే మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అనేది ఆయన చెప్పడం జరిగింది.
మా
ఎస్, మాట్లాడదాం వెంకటేశ్వర రెడ్డి గారు, దాని గురించి కూడా క్లారిటీ తీసుకుందాం.
ఆశ గారు ఆశ ఆశ.
దాని.